ఓంకారం సృష్టిసారం విధి విధి లిఖితం మోక్షదక్షం సుభిక్షం గంగాంగం దివ్యలింగం గజముఖ వినుతం సాన్నపూర్ణ సమక్షం వేదార్థం వ్యాసపీఠం సురముని సహితం శాంతికాంతం సుకాంతం విశ్వేశం చిత్ప్రకాశం శ్రితజనవరదం కాశీనాథం నమామి.
ఈ పాట యొక్క భావం: ఓంకారం సృష్టిసారం, ఓంకారమే ఈ విశ్వానికి మూలం. విధి విధి లిఖితం, ప్రతీదీ విధి ప్రకారం వ్రాయబడుతుంది. మోక్షదక్షం సుభిక్షం, ఇది మోక్షాన్ని ఇస్తుంది, శ్రేయస్సును కలిగిస్తుంది. గంగాంగం దివ్యలింగం, గంగానదిలో శివలింగం దివ్యమైనది. గజముఖ వినుతం, ఏనుగు ముఖం ఉన్న వినాయకుడిని స్తుతిస్తుంది. సార్ణపూర్ణ సమక్షం, పార్వతి సమక్షంలో శివుడు ఉన్నాడు. వేదార్థం వ్యాసపీఠం, వేదాల సారాంశం వ్యాసపీఠంలో ఉంది. సురముని సహితం, దేవతలు మరియు ఋషులందరితో. శాంతికాంతం సుఖాంతం, శాంతి సుఖంతో అంతం. విశ్వేశం చిత్ప్రకాశం, విశ్వానికి ప్రభువు, చైతన్య స్వరూపం. శ్రితజన వరదం, ఆశ్రయం పొందిన వారికి వరం ఇచ్చేవాడు. కాశీనాథం నమామి, కాశీలో నివసించేవాడికి నమస్కారం.